మా ఛానల్. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్న అయితే ఇక దీపా కార్తీక్ ఉన్న రెస్టారెంట్కి అయితే వస్తుంది. ఇక రెస్టారెంట్లో ఉప్మా బిర్యానీ ఆర్డర్ చేసి ఇక దాన్ని టేస్ట్ చేస్తూ, సూపర్ బావా, బిర్యానీ ఎక్సలెంట్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. చెప్పాలంటే జోష్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ కన్నా ఇప్పుడు ఈ రెస్టారెంట్లో క్వాలిటీనే నెంబర్ వన్, కాలే అలాగే టేస్ట్ కూడా నెంబర్ వన్. కానీ మీ బ్యాడ్ లక్, దీనికి నేను రేటింగ్ వన్ పర్సెంట్ మాత్రమే ఇస్తాను గూగుల్లో. అలాగే దీ- దీని గురించి చాలా బ్యాడ్గా కామెంట్ కూడా పెడతాను. ఇలా వచ్చే నలుగురు ఐదుగురు కస్టమర్స్తోనే ఇలా బ్యాడ్ కామెంటు అలాగే తక్కువ రేటింగ్ వస్తూ ఉంటే మీ రెస్టారెంట్ ఇంకా డౌన్ అయిపోతుంది, ఇంకా దివాలా తీసే స్టేజ్ దాకా వస్తుంది. అప్పుడు మీరు అనుకునేది సాధించలేరు. బావా, నేను నీకు ఒక మంచి ఆఫర్ ఇవ్వనా? ఏంటి? చూడు బావా, ఈ రెస్టారెంట్ని వదిలేసి వెళ్ళు. నేను సత్యరాజ్ అంకుల్ దగ్గర ఎలాగోలాగే ఈ రెస్టారెంట్ని కొనేస్తాను. అలాగే దీన్ని నీకు మళ్ళీ నీకు ఇస్తాను. ఇంకా చెప్పాలంటే నా రెస్టారెంట్లో సీఈఓ కూడా నిన్ను చేస్తాను. అన్ని బాధ్యతలు నువ్వే చూసుకుందువా. అప్పుడు తాతతో నువ్వు చేసిన ఛాలెంజ్లో కూడా గెలుస్తావు. ఏమంటావు బావా, నేను ఇచ్చే ఆఫర్ ఎలా ఉంది? చండాలంగా ఉంది. ముందు బిర్యానీకి నూట యాభై రూపాయలు కట్టాలి, కట్టేసి వెళ్ళు. బావా, నేనేం మాట్లాడుతున్నా నీకు అర్థమవుతుందా? అర్థమవుతుంది జ్యోత్స్న, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నీ చేతిలో నూట యాభై రూపాయలు లాక్కొని నిన్ను బయటకి మెడపట్టి గంటాల్సి వస్తుంది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, దీప అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు. నేను రెచ్చగొట్టట్లేదు, జరిగేది చెప్తున్నాను. చూడు జ్యోత్స్న, నువ్వే చెప్పావు మా దగ్గర ఉప్మా బిర్యానీ టేస్టీగా ఉందని, అలాగే క్వాలిటీ సూపర్ అని. ఈ విషయమే జనాలకి తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది అని వెనకాలనే ఇక కార్తీక్, నీకే అర్థమవుతుందిగా, రేపు చూస్తావు ఈ రెస్టారెంట్లో జనాలు ఎలా క్యూ కడతారు, నీకే అప్పుడు అర్థమవుతుందిలే అని వెనకాలనే కార్తీక్కి ఏమీ అర్థం కాదు. ఇక జ్యోత్స్న, సరే బావా, ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని చెప్పేసి టూ హండ్రెడ్ ఇస్తున్నా వన్ ఫిఫ్టీ బిర్యానీకి. దీపా, బిర్యానీ బాగున్నందుకు నీకు ఫిఫ్టీ రూపీస్ టిప్పుగా ఇస్తున్నాను, తీసుకో అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక దీప, ఆగు జ్యోత్స్న, నువ్వు నాకు టిప్ ఇవ్వాలి అనుకుంటున్నావు, కానీ ఈరోజు నువ్వు మాకు వచ్చిన మొదటి కస్టమర్వి, అందుకే నేను నీకు తాంబూలం ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి దీప అయితే ఇక అరటికాయల్లో వంద రూపాయలు పెట్టి మరీ జ్యోత్స్నకి ఇస్తుంది. జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక దీప, కార్తీక్ బాబు జ్యోత్స్న అన్నంత పనే చేస్తుంది. నాకు తెలుసు దీప, కానీ జరగబోయేదే జ్యోత్స్నకి తెలీదు. ఏంటి కార్తీక్ బాబు మీరంటుంది?
చూస్తూ ఉంటావుగా, నీకే అర్థమవుతుందిలే. ముందు కస్టమర్స్ దగ్గర ఆర్డర్ తీసుకొని వాళ్ళకి ఏం కావాలో తయారు చేయి, మిగతాది నేను చూసుకుంటాను అని కార్తీక్ అంటాడు. ఇంకా ఒక పక్కన దాసు అయితే ఒక్కసారిగా స్పృహలోంచి బయటకు వస్తాడు. రాగానే దశరథతో తను మాట్లాడిన విషయాన్నంతా గుర్తు తెచ్చుకుంటాడు. అవును, అన్నయ్య ఇంటికొచ్చాడు. అన్నయ్యతో నేను జోష్ణ గురించి చెప్పాను కదా. అవును, అన్నయ్యతో నేను జోష్ణ గురించి చెప్పాను. మరి తర్వాత నాకేమైంది? కాశీ కాశీ అని పిలుస్తూ ఉంటే, నానా మీకు స్పృహ వచ్చిందా? నానా మీకు అంతా గుర్తుందా? నాకంతా గుర్తుంది కానీ దశరథన్నయ్య దశరథన్నయ్యని కలవాలి, నా ఫోన్ ఏది? నానా నిన్ను కూడా పెదనాన్ని ఇలాగే మీరు ఫోన్ చేసి పిలిపించారు. తీరా పెదనాన్న వచ్చాక మీరు ఏదో మాట్లాడుతూ కళ్ళు తిరిగి పడిపోయారు. అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు నాన్న? పెదనాన్నతో మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు చెప్పండి నాన్న, నాతో చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడే పారిజాతం ఇంటికి వస్తుంది. ఇక స్వప్న, ఏంటి అమ్మమ్మగారు ఇలా వచ్చారు? ఏంటి నీ పెత్తనం? నేను నా కొడుకుని చూడ్డానికి నా మనవడింటికి వచ్చా, మధ్యలో నీ ప్రయత్నం ఏంటి? నేనేమన్నాను అమ్మమ్మగారు, ఇలా వచ్చారేంటి అన్నాను. అయినా మావయ్య ఆ రూమ్లో ఉన్నారు. సరే నేను నా కొడుకుని చూడటానికి వెళ్తున్నా అని చెప్పేసి ఇక దాసు రూమ్లోకి వస్తుంది. దాసు స్పృహలోకి వచ్చి కూర్చోవడం చూసి ఒక్కసారిగా పారిజాతం, ఒరే దాసు, దాసు నీకు అంతా బాగానే ఉందారా? ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావా? ఏంట్రా మాట్లాడవు? నేను మీ అమ్మన్రా, నన్ను గుర్తుపట్టావా? మాట్లాడవరా అని వెనకాలనే, అమ్మా అమ్మా నువ్వా? నీతో పాటు జోష్నను కూడా తీసుకొచ్చావా అని టెన్షన్ పడుతూ అడుగుతాడు. ఏమైందిరా నీకు? జోష్న వస్తే ఏమైంది? ఒరే కాశీ, మీ నాన్న ఇప్పుడే స్పృహలోకి వచ్చాడా ఏంటి? అవును, వచ్చినప్పటి నుంచి పెదనాన్ని మాట్లాడాలి అంటున్నారు. నిన్న కూడా పెదనాన్నతో మాట్లాడాలి అన్నారు. ఇంతలోకి కళ్ళు తిరిగి పడిపోయారు. అవునా, సరే గాని నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తీసుకొనిరా వెళ్ళు అని వెనకాలనే కాశీ ఇక రూమ్ నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, ఒరే దాసు ఏమైందిరా? ఎందుకు నువ్వు జోష్న గురించి అడుగుతూ అంత కంగారు పడుతున్నావు? అయినా నిన్నెవరో తలపైన కొట్టారని డాక్టర్లు చెప్పారు. నీలాంటి వాడిని తలపైన కొట్టడానికి ఎవరికిరా చేతులొచ్చినాయి? ఎవరు నిన్ను కొట్టింది చెప్పరా? ఎవరు నిన్ను చంపాలనుకుంది అని వెనకాలనే ఇక ఒక్కసారిగా పారిజాతం అడిగేసరికి, నన్ను చంపాలనుకుంది ఎవరో కాదమ్మా, నా కన్న కూతురు. అవును అని వెనకాలనే పారిజాతం షాక్ అయిపోతుంది. దాసు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? జోష్న నిన్ను చంపాలనుకోవడం ఏంటి? అవునమ్మా, నేను చెప్తుంది అక్షరాల నిజం. నన్ను చంపాలనుకుని నా తలపైన కొట్టి నన్ను చంపుతుంది ఎవరో కాదు జోష్న. అవునమ్మా, ఇది పచ్చి నిజం అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం తన చేతిలో ఉన్న బ్యాగ్ని విసిరేస్తుంది. ఇక అప్పుడే వస్తున్న కాశీ చేతిలోని నీళ్ళ గ్లాసు కింద పడుతుంది. ఆ సౌండ్కి ఒక్కసారిగా దాసు మళ్ళీ ఏం చెప్పాలనుకున్నాడో మర్చిపోయి స్పృహ కోల్పోతాడు. ఇక పారిజాతం, ఒరే దాసు మాట్లాడవేంట్రా, మాట్లాడు. ఎందుకు జోష్న ఇప్పుడు ఈ కాశీగాడు విన్నాడంటే వీడికి నిజం తెలుస్తుంది. అయినా జోష్న నా కొడుకుని కొట్టడం ఏంటి? దానికి వాడు నాన్నని కూడా తెలుసు కదా. అయినా అది నా కొడుకుని తలపైన కొట్టి చంపాలనుకుందా? అంత తప్పు వీడేం చేశాడు? జోష్నకి దాసుకి మధ్య ఏదో జరుగుతుంది అనుకున్నాను, కానీ ఇదేదో చాలా పెద్ద విషయంలాగే అనిపిస్తుంది. అది కన్న తండ్రిని చంపాలనుకుందంటే అది దాని మూర్ఖత్వం ఎంతకి తెగించిందో అర్థమవుతుంది. ఖచ్చితంగా ఏదో నిజం దాసు చెప్తానని జోష్నని బెదిరించుంటాడు. అందుకే ఇది తండ్రిని చూడకుండా దాసుని చంపాలని చూసింది. చెప్తా దాని పని అని చెప్పేసి పారిజాతం బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతుంటే కాశీ నానమ్మ ఆగు, ఏమైంది అని అంటూ ఉన్నా కాశీ మాటల్ని పట్టించుకోదు. ఇంకా ఒక పక్కన తాంబూలంతో ఇంటికి వస్తుంది. రాగానే సుమిత్ర, జ్యోత్స్న ఏంటి చేతిలో తాంబూలం, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? అది దీపా కార్తీక్ రెస్టారెంట్ స్టార్ట్ చేశారుగా, అక్కడికే వెళ్ళొస్తున్నాను. చూసావా, వాళ్ళ నువ్వు ఎన్ని తిట్టాలని, వాళ్ళు గెలవకూడదని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా వాళ్ళు మాత్రం నీకు మంచిగానే చూస్తున్నారు. దీప నీకు తాంబూలం ఇచ్చింది, ఇప్పటికైనా వాళ్ళని వదిలేసి నీ దారి నువ్వు చూసుకో. తాతయ్య చెప్పారు కదా నీకు పెళ్లి చేస్తానని, దాని గురించి ఆలోచించు. మమ్మీ, తాతయ్యకి కూడా నేను చెప్పాను, బావని తప్ప నేను ఇంకెవరిని పెళ్లి చేసుకోను. నా దృష్టిలో బావే నా భర్త, బావకి నేను భార్యని. ఆ దీప సెకండ్ హ్యాండిల్ అలాగే అలాగే వెళ్ళిపోతుంది. బావ జీవితంలో శాశ్వతంగా ఉండేది ఈ జ్యోత్స్న మాత్రమే అని వెనకాలనే ఇక సుమిత్ర, నీకు పిచ్చి పట్టింది, అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఇలా పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నావు. కానీ నీకు అర్థమయ్యే రోజు వస్తుంది. ఆ రోజు అనవసరంగా తప్పు చేశారని బాధపడతావు. లేదు మమ్మీ, ఆ అవకాశం నేను మీకు ఇవ్వను. బాధపడటం నా లక్షణం కాదు, ఆ దీప లక్షణం. ఏడుస్తూ జీవితాంతం పేదరికంలో బ్రతికే బ్రతుకు దాంది, నాది కాదు. నాది రాయల్ లైఫ్. నేనెప్పుడు సంతోషంగానే ఉంటాను, అనుకున్నది సాధిస్తాను. ఖచ్చితంగా బావతో నా మెడ మెడలో మూడు ముళ్ళు వేయించుకుంటాను. చూస్తూ ఉండు. పగటి కలనది కనది జ్యోత్స్న, మీ తాతయ్య అన్నమాట ఖచ్చితంగా చేస్తారు. నీకు మీ తాతయ్య పౌరుషం గురించి బాగా తెలుసు కదా, ఆలోచించుకో అంటూ సుమిత్ర వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న కోపంతో ఇక పైకి వెళ్ళిపోయి తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం జ్యోత్స్న జ్యోత్స్న అంటూ గట్టి గట్టిగా అరుస్తూ జ్యోత్స్న రూమ్కి అయితే వెళ్తుంది. ఇంతలోకి జ్యోత్స్న, ఏమైంది గ్రాని, ఎందుకలా అరుస్తున్నావు? ఏదో ఇంట్లో ఎవరో చచ్చినట్టు చావటం కదే, అసలు నువ్వు మనిషివేనా అని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న, గ్రాని నోర్బోయ్, నువ్వు ఇంకొక్క మాట మాట్లాడితే నా చేతులతో నేనే నిన్ను చంపి పాతరేస్తాను. గ్రానీ, నేను అసలు ఇరిటేటింగ్గా ఉన్నాను, నువ్వు నన్ను ఇంకా ఇరిటేట్ చేయమాకు. నేను ఇరిటేట్ చేయడం కాదే, అసలు నువ్వు మనిషివేనా?
అసలు మానవత్వం నీకు ఏమాత్రమైనా ఉందా? ఆ రోజు నీ కన్న తమ్ముణ్ణి అంటే రక్తపు మడుగులో ఉంటే వాడి ప్రాణాలు కాపాడకుండా వదిలేసి వచ్చావు. తర్వాత వాడు నీ తమ్ముడని తెలిసాక కూడా వాడిని నువ్వు కనీసం మనిషిగా కూడా చూడటాన్ని చూడలేదు. సర్లే, తెలియక ఇలా చేస్తున్నావు అనుకున్నాను. కానీ ఈరోజు నీ కన్న తండ్రిని తెలిసాక కూడా దాసుని ఎందుకే చంపాలనుకున్నావు చెప్పు అని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి గ్రాని ఇలా అంటుంది? గ్రానికి ఎలా తెలిసింది? అంటే దాసుగాడు స్పృహలోకి వచ్చాడా? గ్రానీతో దీపే వారసురాలన్న విషయం చెప్పేశాడా అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక పారిజాతం అడుగుతుంది, నిన్నేనే, ఎందుకు నువ్వు నా కొడుకుని చంపాలనుకున్నావు చెప్పవే? నీ కొడుకు నేను ఎందుకు చంపాలనుకున్నానో చెప్పే ఉంటాడుగా, దాని గురించి చెప్పలేదా? చెప్పలేదే. అంతలోకి వాడు స్పృహ కోల్పోయాడు. మర్యాదగా చెప్పు, ఎందుకు నువ్వు నా కొడుకుని చంపాలనుకున్నావు చెప్పు జోష్నా. వాడంత పెద్ద తప్పు ఏం చేశాడే? ఎందుకు వాడిని చంపాలనుకున్నావు? గ్రానీ, నీ కొడుకుని నేను చంపాలనుకుంది నిజం. ఎందుకంటే ఈ ఇంటి వారసురాల్ని నేను కాదన్న విషయాన్ని తాతతో చెప్తానన్నాడు. అందుకే చంపాలి అనుకున్నాను. ఏంటిప్పుడు? నేను మాట్లాడాను, బుజ్జగించాను, ఎంతో మంచిగా నచ్చ చెప్పాలని చూశాను, కానీ వినలేదు. అందుకే అలా చేశాను. ఏంటే అంత ఈజీగా ఎలా చెప్తున్నావే? వాడు నీ కన్న తండ్రి, నా కన్న కొడుకు. వాడి గురించే నేను నేను ఇంటి వారసురాన్ని చేయాలనుకున్నా. కానీ నువ్వు గ్రాని, నువ్వింత కష్టపడి నన్ను ఇంటి వారసురాన్ని చేయాలని పాతికేళ్ల క్రితమే పిల్లల్ని మార్చేశావు. కానీ ఇప్పుడు నీ కొడుకు ఇక్కడికొచ్చి ఆ విషయం మొత్తం తాతతో చెప్తాను అన్నాడు. అలా చెప్తే నా పరిస్థితి ఏమవుతుంది? మోసం చేసిన నిన్ను తాత ఏం చేస్తాడు? ఆలోచించు. అయినా ఇప్పుడు నేను దాసునేమి చంపలేదే, జస్ట్ కొట్టాను అంతే. వాడు నిజంగా చస్తే చావడు గ్రాని, నా తండ్రిని నేనే చంపుకుంటానా ఏంటి? జస్ట్ ఆ టైంకి ఎలాగైనా సరే దాసుని తప్పించాలని అలా చేశాను అంతే. చూడు జ్యోత్స్న, నువ్వు చెప్తున్న దాని మీద నాకు నమ్మకం కలగట్లేదు. కానీ నా కొడుకుకేమైనా అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను. గ్రాని, ఒకవేళ నిజం తెలిస్తే నాతో పాటు నీ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. నేనైతే తాతతో నాకిదంతా తెలీదు తాత, చిన్నతనంలో గ్రాని నన్ను మార్చింది అని చెప్తాను. కానీ నీ నిన్నే ఈ ఇంట్లో కాదు, జైల్లో నిన్ను చిప్పకూడు తినిపించేలా చేస్తారు. మమ్మీ గురించి నాకు తెలిసిందే కదా, కూతురు విషయంలో తప్పు జరిగితే ఏ కన్నతలైనా ఊరుకుంటుందా అని అంటూ ఇక బాధ్యత నోరైతే మోయించేస్తుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక ఒక్కసారిగా నాన్న నాన్న ఒక్కసారి ఈ వీడియోని చూడండి అని అనగానే ఇక దశరథ ఒక్కసారిగా ఆ వీడియోని శివనారాయణకి చూపిస్తాడు. శివనారాయణ ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. జ్యోత్స్న అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో జ్యోత్స్న, ఇదేంటి తాత ఎందుకు ఇలా అరుస్తున్నాడు, కొంప తీసి పెళ్లి సంబంధం చూసేశాడా, అందుకే ఇలా అరుస్తున్నాడా అని అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, ఇది మళ్ళీ ఏదో తప్పు చేస్తుంటుంది, అందుకే ముసలోడు ఇలా అరుస్తున్నాడు, ఏం చేసింది ఇది అని చెప్పేసి గబగబా అందరూ కిందకి వస్తారు. ఇక తాత ఏమైంది? ఏమైందా? అసలు నువ్వు నా పరువు ఏం చేయాలనుకుంటున్నావు? నన్ను సొసైటీలో తలెత్తకుండా చేయాలనుకుంటున్నావా? ఈ శివన్నారాయణ చేతకాని వాడవని ప్రూవ్ చేయాలని చూస్తున్నావా? తాత నేనేం చేశాను? నిన్ను జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి సీఈఓ చేసింది పక్క వాళ్ళ రెస్టారెంట్ గొప్పతనాన్ని పొగుడుతావనో వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తావనో కాదు, మన రెస్టారెంట్ని అందరి ముందు తక్కువ చేసి మాట్లాడతావని కాదు, నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్తావని. కానీ నువ్వే మన రెస్టారెంట్ని తొక్కేస్తుంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? తాత నువ్వేం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. నేను మన రెస్టారెంట్ని తొక్కేయడమేంటి? మామయ్య గారు, జ్యోత్స్న ఏం చేసింది? ఏం చేసిందా? నువ్వే చూడమ్మా సుమిత్ర అని చెప్పేసి వీడియోనైతే సుమిత్రకి చూపిస్తాడు. ఒక్కసారిగా సుమిత్ర ఆ వీడియోని చూసి షాక్ అయిపోతుంది. ఇక జ్యోత్స్న, మమ్మీ అసలు అందులో ఏముంది ఇటివ్వు అంటూ జ్యోత్స్న వీడియోని ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా ఇక కార్తీక్ వాళ్ళ రెస్టారెంట్కి వెళ్ళిన జ్యోత్స్న ఉప్మా బిర్యానీ చాలా టేస్టీగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది, అలాగే ఈ ఈ ఉప్మాకి మంచి క్వాలిటీ కూడా ఉంది. జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ కంటే మీ దగ్గర క్వాలిటీ నెంబర్ వన్లో ఉంది, ఆ విషయం నాకు తెలుసు, అంతా ఎక్సలెంట్గా ఉంది అని చెప్పేసి జ్యోత్స్న మాట్లాడిన వీడియోని ఇక సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఉంటారు. అది చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం కూడా చూసి, ఏంటి ఇది, ఆ కార్తిక్ గాడు చేస్తున్న రెస్టారెంట్ని ఇలా పొగుడతావా? ఎంత వాడి మీద ప్రేమున్నా మీ తాత రెస్టారెంట్ కన్నా అది గొప్పదన్నట్టు చెప్తావా? వాడికి ఫ్రీగా పబ్లిసిటీ నువ్వే ఇస్తున్నావుగా. తాత ఇదంతా షటప్ జ్యోత్స్న, ఇంకా నువ్వు నాతో అబద్ధాలు చెప్పాలని చూడొద్దు. వాడి మీద నీకు పిచ్చి బాగా వెళ్ళిందని అర్థమవుతుంది. ఆ పిచ్చితోనే నువ్వు ఇదంతా చేస్తున్నావని కూడా అర్థమవుతుంది. అందుకే ఇక నేను దీన్ని వదిలిపెట్టను. రేపే నాకు నచ్చిన సంబంధంతో సంబంధం వాళ్ళని ఇంటికి పిలిపిస్తాను. రేపే నీకు వాళ్ళతో నిశ్చితార్థం కూడా ఏర్పాటు చేయిస్తాను. అవును, ఈ నిశ్చితార్థం జరిగితేనేనా నీకు బుద్ధొస్తుంది, ఆ కార్తిక్ గారిని మర్చిపోతావు అని చెప్పి శివనారాయణ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్నకి, బావా నన్ను ఈ రకంగా నువ్వు దెబ్బ కొడతావని అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక కార్తిక్ అయితే దీపకి, దీప నీతో చెప్పాను కదా ఈరోజు మన రెస్టారెంట్కి చాలామంది క్యూ కడతారని చూడు అని వెనకాలనే ఒక్కసారిగా దీప వస్తున్న కస్టమర్స్ని చూసి షాక్ అయిపోతుంది. కార్తిక్ బాబు నమ్మలేకపోతున్నాను, ఇంతమంది కస్టమర్సు ఇదేంటి ఇలా వచ్చేస్తున్నారు? అంతా మన శత్రువుల మహిమ.
ఏంటి కార్తీక్ బాబు మీరు అంటుంది అని అనగానే అప్పుడే అక్కడికి వచ్చిన కస్టమర్స్, సార్ మీ రెస్టారెంట్లో ఫుడ్ టేస్టీగా ఉంటుందో లేదా అన్న అనుమానంతో రేటింగ్ చూసి ఆగిపోయాం. కానీ నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ సీఈఓనే మీ రెస్టారెంట్లో ఉప్మా బిర్యానీ తిని అది టేస్ట్ సూపర్ ఉందని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాకే మాకు అర్థమైంది ఈ ఉప్మా బిర్యానీ ఎలా ఉంటుందో, అందుకే వచ్చాము అని వెనకాలే ఇక దీప, కార్తీక్ బాబు జ్యోత్స్న మన రెస్టారెంట్ గురించి పొగిడిందా, ఈ విషయం వీళ్ళకెలా తెలుసు ఎలా అని కార్తీక్ వీడియోని చూపిస్తాడు. కార్తీక్ బాబు ఏంటి వీడియో? జ్యోత్స్న చెప్పింది కదా మన రెస్టారెంటు నీ రేటింగ్ వన్ పర్సెంట్ ఇస్తానని, బ్యాడ్ కామెంట్ పెడతానని, అందుకే దాన్ని మనమెందుకు వినియోగించుకోకూడదని జ్యోత్స్న మాట్లాడిన మాటల్ని రికార్డ్ చేయించి దాన్నే నేను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాను. పక్క సీఈఓ మన రెస్టారెంట్లో భోంచేశారు అంటే రెస్టారెంటు నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుందనే కదా అని వెనకాలే ఒక్కసారిగా దీప, జ్యోత్స్న తిక్క కుదిరింది కార్తీక్ బాబు, మంచి పని చేశారు అని వెనకాలనే ఇలా చేస్తేనే కనీసం తాత జ్యోత్స్నని కంట్రోల్లో పెడతాడు, ఇటు రాకుండా మనకి అడ్డు లేకుండా ఉంటుంది, అందుకే ఈ విషయం గురించి ఇలా చేశాను అని వెనకాలనే దీప కార్తీక్ చాలా ఆనందపడి నవ్వుకుంటారు. ఇంకా ఒక పక్కన సత్యరాజ్ కూడా ఫోన్ చేసి కార్తీక్ని అప్రిషియేట్ చేస్తాడు. Super Karthik, Jyotsna group of restaurant సీఈఓనే మన రెస్టారెంట్లో ఫుడ్ తినేలా చేసి తన మంచి తన కాంప్లిమెంట్ని సోషల్ మీడియాలో కూడా పెట్టావు, ఎక్సలెంట్ గుడ్ జాబ్ అని పొగడేస్తూ ఉంటాడు. ఆ మాటలకి దీప కూడా చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే, ఇదేంటి ఇలా ఇరుక్కుపోయాను, నా టైం చాలా బ్యాడ్గా నడుస్తుంది, అందుకే ఆ దాసుగాడు చావకుండా బ్రతికిపోయి రోజు రోజు టెన్షన్ తెప్పిస్తున్నాడు. ఇటు దీప బావ రెస్టారెంట్ని స్టార్ట్ చేశారు, అలాగే నాతోనే ఆ రెస్టారెంటు డెవలప్ అయ్యేలా చేశాడు. ఇటు చూస్తే తాత రేపు పెళ్లి సంబంధం అంటున్నాడు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా దీని నుంచి తప్పించుకోవాలి అని జ్యోత్స్న ఆలోచిస్తూ, ఇక అవును అప్పుడు నేను చేస్తాను అంటే తాత బావతో పెళ్లికి ఒప్పుకున్నాడు, సేమ్ మళ్ళీ స్టార్ట్ చేస్తాను, అప్పుడు ఖచ్చితంగా మనవరాలు చచ్చిపోతే ఎలా తట్టుకుంటాడు తాత, అందుకే అప్పుడు ఈ పెళ్లి ఆలోచనని మానుకుంటాడు, హ్యాపీగా నేను పెళ్లి చేసుకోకుండా బావ కోసం వెయిట్ చేయొచ్చు అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే శివనారాయణ రూమ్లోంచి అరుపులు వినిపిస్తూ ఉంటాయి. దాంతో గ్రాని ఏంటి ఇలా అరుస్తుంది అంటూ గబగబా కిందకి వెళ్తుంది. వెళ్ళగానే దశరథ అలాగే సుమిత్ర అందరూ కూడా శివనారాయణ రూమ్ ముందు నుంచొని, నానా తలుపు తీయండి, నానా తలుపు తీయండి, ఏమండి తలుపు తీయండి అని అంటూ ఉంటే ఇక శివనారాయణ నేను తలుపు తీయను, నేను చస్తాను అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఇదేంటి ఈ ముసలాడు ఇలా షాక్ ఇచ్చాడు, తాత చస్తే నా పరిస్థితి ఏమవుతుంది, ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు, అంతా తాత పేరే ఉంది, ఇదేంటి తాత, తాత నువ్వు చావటం ఏంటి? అవును, నా మనవరాలకి పెళ్లి చేయాలనుకున్నా, కానీ నా మాట వినటం లేదు. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను. నువ్వు పెళ్లికి ఒప్పుకుంటేనే నేను బ్రతుకుతాను అని వెనకాలని, ఇదేంటి నేను ఈ రకంగా ప్లాన్ చేసి తాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేద్దామంటే తాతే నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటే ఇక దశరథ అలాగే సుమిత్ర, జోష్నా ఏంటి మీ మీ నీ పంతం వల్ల మావయ్య గారి ప్రాణాల మీదకి తీసుకొస్తావా, పెళ్లి చేసుకుంటానని చెప్పు అని వెనకాలనే ఇక పారిజాతం వచ్చి, జోష్నా ఆ ముసలోడు కానీ చచ్చాడుంటే ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు. ఎందుకంటే ఆస్తి మొత్తం ముసలోడు పేరే ఉంది. అందుకే ముసలోడు ప్రాణాలతో ఉండడం చాలా ముఖ్యం. పెళ్లి చేసుకుంటానని చెప్పవే, తర్వాత ఏదో ఒకటి చేద్దాం అని వెనకాలనే ఇదేంటి ఇలా ఇరుక్కుపోయాను అని చెప్పి జోష్నా ఇక తాత మీరు చెప్పినట్టే మీరు చెప్పేసిన సంబంధానికి ఒప్పుకుంటున్నాను అని వెనకాలనే ఇక శివనారాయణ, మనవరాలా నువ్వు ఎలా దారిలోకి రావో నాకు బాగా తెలుసు. నువ్వు నా మనవరాలివి, నా కోసం ఖచ్చితంగా నువ్వు పెళ్ళికి ఒప్పుకుంటావని తెలుసు. అందుకే ఈ నాటకం ఆడాను అని చెప్పి అనుకుంటాడు. ఇక దశరథ అలాగే సుమిత్ర కూడా జోష్న పెళ్ళికి ఒప్పుకుంది, అదే చాలు, మావయ్య గారి ప్లాన్ సక్సెస్ అయింది అని ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా జ్యోత్స్న ఇదేంటి ఇలా ఇరుక్కుపోయాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ తలుపులు తీసి, నా మనవరాల గురించి నాకు బాగా తెలుసు. ఈ తాత మీద ప్రేమ నా మనవరాల్ని ఖచ్చితంగా పెళ్ళికి ఒప్పిస్తుంది. నేనుండ నువ్వుండగా నేనెందుకు చేస్తానమ్మా? నీ పెళ్ళి చూసి నీ పిల్లలు ఎత్తుకొని అప్పుడు కానీ నేను కన్ను మూయను అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, తాత నేను అసలు నీ మనవరాలే కాదన్న విషయం తెలిసిన రోజు నువ్వు నన్ను ఎలా చూస్తావో నాకు అర్థం కావట్లేదు. కానీ నేను మాత్రం నిన్ను ఇప్పుడే చావనివ్వను. ఈ ఆస్తి మొత్తం నాకు దక్కాలి, అలాగే బావను పెళ్లి చేసుకోవాలి. ఇది నా టార్గెట్. నువ్వు చేస్తే నాకేం ప్రయోజనం? ముందు ఈ పెళ్లి నుంచి ఎలా తప్పించుకోవాలో తర్వాత ఆలోచిస్తాను అని చెప్పి జ్యోత్స్న, తాత నాకు మీరందరూ ముఖ్యం. మీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను, అంతే తప్ప మీరు ఏదైనా చేసుకుంటే నేను ఇలా సంతోషంగా ఉంటాను అని జ్యోత్స్న ఇక బ్లాక్మెయిల్గా ఎమోషనల్గా డ్రామాలు నటిపిస్తుంది. ఇక పారిజాతం, నిజంగా ముసలోడి మీద ఎంత ప్రేమనట్టు ఎంత నటిస్తున్నావే, కన్న తండ్రినే చంపాలనుకున్నావు. ఈ విషయం మీ నాన్నకి కానీ మీ తాతకి కానీ తెలిస్తే అమ్మో అని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. సుమిత్ర కాంచనతో ఫోన్ చేసి విషయం చెప్తుంది. ఇక కాంచన చాలా సంతోషపడుతుంది. ఏంటి వదినను చెప్తుంది, నిజంగానే జోష్న పెళ్లికి ఒప్పుకుందా? అవును వదిన, జోష్న పెళ్లికి ఒప్పుకుంది. ఇక జోష్న పెళ్ళైపోతే కార్తీక్ దీపలు కూడా సంతోషంగా ఉంటారు. ఈ పెళ్లితోనైనా మన రెండు కుటుంబాలు కలిస్తే అందరం సంతోషంగా ఉండొచ్చు అని అంటూ ఉంటే ఇక అప్పుడే జ్యోత్స్న ఈ మాటల్ని వింటుంది. ఏంటి మమ్మీ, బావ నేను పెళ్లికి ఒప్పుకుంటే ఈ రెండు కుటుంబాలు కలుస్తాయని సంతోషపడుతున్నావా? చెప్తా, ఈ పెళ్లితోనే ఈ రెండు కుటుంబాలు కలుస్తాయి. అవును మమ్మీ, బావ ఈ పెళ్లిలో నా మెళ్ళో మూడు ముళ్ళు వేస్తాడు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కాంచన అయితే సరే వదిన, ఈ శుభవార్త కార్తీక్తో కూడా చెప్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక వెంటనే కార్తీక్, ఏంటి మమ్మీ చాలా సంతోషంగా ఉన్నావు?
ఇప్పుడే సుమిత్ర ఫోన్ చేసిందిరా. ఏంటి, అత్త ఫోన్ చేసిందా? అవును, అత్త ఫోన్ చేసి ఒక శుభవార్త చెప్పిందిరా. ఏంటది? సో జోష్న పెళ్ళికి ఒప్పుకుందంట, రేపే జ్యోత్స్నకి నిశ్చితార్థం అని వెనకాలనే దీప కార్తీక్ చాలా సంతోషపడతారు. అమ్మయ్య, ఓ పీడ విరగడైందనమాట. ఏంట్రా మాటలు? అవును, లేకపోతే జ్యోత్స్న ఎప్పటికప్పుడు నా తల తింటూ ఉండేది. ఇప్పటికైనా జ్యోత్స్న పెళ్ళికి ఒప్పుకుంది, అదే చాలు అని వెనకాలనే ఇక దీప జ్యోత్స్న ఖచ్చితంగా కార్తీక్ బాబుని మర్చిపోయి పెళ్లి చేసుకునే రకం కాదు, ఖచ్చితంగా పెళ్ళికి ఒప్పుకుందంటే జ్యోత్స్న ఏదో ప్లాన్ మీదే ఉందని అర్థమవుతుంది. అదేంటో తెలుసుకోవాలి. తాతయ్య గారి పరువుని, ఆ కుటుంబం పరువుని ఎట్టి పరిస్థితుల్లో పోకుండా కాపాడుకోవాలి అని దీప అయితే అనుకుంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching మా ఛానల్. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అయితే ఇక దీపా కార్తీక్ ఉన్న రెస్టారెంట్.